అండి అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ విశ్రాంత ఉద్యోగులకు ఈ నెల ఈ మే నెల PaySlipలలో కొత్తగా వచ్చిన మార్పులు ఇవే అండి. పూర్తిగా ఈ వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల యొక్క PaySlipలలో ఈ నెల నుంచి కొన్ని మార్పులు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఈ మార్పులు పెన్షనర్లకు వారి ఆర్థిక లావాదేవీలపై మరింత స్పష్టతను, పారదర్శకతను అందించే దిశగా ప్రభుత్వం తీసుకున్న చర్యలుగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కమ్యూటేషన్ రికవరీ వివరాలు, డిఆర్ఎస్ రిలీఫ్, డిఆర్ శాతం వంటి అంశాలను PaySlipలలో పొందుపరచడం గమనార్హం. ఈ మార్పుల వెనుక కమ్యూటేషన్కు సంబంధించిన హైకోర్టు తీర్పు ప్రభావం ఉంది అనే చర్చ కూడా పెన్షనర్ల వర్గాల్లో జరుగుతోంది. PaySlipలలో చోటు చేసుకున్న ప్రధాన మార్పులు ఇక్కడైతే చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ కమ్యూటేషన్ డిడక్షన్ అని అయితే మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది, ఇక్కడ చూడొచ్చు. సో ఇక కమ్యూటేషన్ రికవరీ వివరాలు, ఇప్పటి వరకు పెన్షనర్ల PaySlipలలో కమ్యూటేషన్ రికవరీ ఎంత జరుగుతుందో మాత్రమే తెలిసేది. కానీ ఎప్పటి నుంచి ఈ రికవరీ ప్రారంభమైంది, అలాగే మరియు ఈ రికవరీ అనేది ఎప్పుడు ముగుస్తుంది అనే తేదీల వివరాలను స్పష్టంగా పొందుపరు ఇప్పటి నుంచి పొందుపరుస్తున్నారు. ఉదాహరణకు ఒక పెన్షనర్ విషయంలో కమ్యూటేషన్ డిడక్షన్ మార్చి పన్నెండు రెండు వేల పంతొమ్మిదిన ప్రారంభమై మార్చి ముప్పై ఒకటి రెండు వేల ముప్పైన ముగుస్తున్నట్టుగా PaySlipలో స్పష్టంగా అయితే ఇప్పుడు కనిపిస్తుంది. ఈ విధంగా అయితే ఇది పెన్షనర్లకు తమ ఆర్థిక ప్రణాళికను మరింత ఖచ్చితంగా రూపొందించుకోవడానికి సహాయపడుతుంది. రెండవది డిఆర్ఎస్ అలవెన్స్ శాతము ప్రదర్శన. బేసిక్ పెన్షన్ కింద చెల్లించే డిఆర్ఎస్ రిలీఫ్ డిఆర్ వద్ద ఆ యొక్క నెలకు వర్తించే డిఆర్ శాతాన్ని కూడా ఇప్పుడు PaySlipలో స్పష్టంగా అయితే నోట్ చేస్తున్నారు. దానికి మనం ఇక్కడే చూడొచ్చు ఫ్రెండ్స్. డిఆర్ అనేది ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అనేది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందనమాట. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఈ యొక్క స్క్రీన్ షాట్లో డిఆర్ అనేది ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అని అయితే పేర్కొనడం జరిగింది. సో ఇది పెన్షనర్లకు వారికి ఎంత డిఆర్ శాతం వస్తుందో సులభంగా తెలుసుకోవడానికి అయితే వీలు కల్పిస్తుంది. ఇక మార్పుల వెనుక ఉన్నటువంటి కారణాలు మరియు సంఘాల డిమాండ్లు. ఈ మార్పుల వెనుక ప్రధానంగా రెండు అంశాలు కనిపిస్తున్నాయి. మొదటిది హైకోర్టు తీర్పు ప్రభావం. పెన్షనర్లకు సంబంధించిన రికవరీ వ్యవధిపై గతంలో కొన్ని వివాదాలు, న్యాయస్థానాల జోక్యం జరిగినట్లు తెలుస్తుంది. హైకోర్టు తీర్పు నేపథ్యంలో కమ్యూటేషన్ రికవరీ ప్రారంభం మరియు ముగింపు తేదీలను స్పష్టంగా పేర్కొనాల్సిన ఆవశ్యకత ఏర్పడి ఉండవచ్చు. ఈ పారదర్శకత భవిష్యత్తులో వి వివాదాలను తగ్గించడానికి దోహదపడుతుంది. ఇకపోతే పెన్షనర్ల సంఘాల డిమాండ్లు.
State government pensioners association A P Amaravati వంటి సంఘాలు చాలా చాలా అంటే చాలా కాలంగా Directorate of Treasuries and Accounts వారిని పెన్షనర్ వారిని పెన్షనర్ల PaySlipలో పలు మార్పులు చేయాలని అయితే కోరుతూ ఉన్నాయి. ముఖ్యంగా డిఆర్ మొత్తం ఎదురుగా దాని శాతం పర్సంటేజ్ పేర్కొనాలని, అంటే ఈ విధంగా స్క్రీన్లో చూసినట్టుగా పేర్కొనాలని చెప్పేసి కోరటం జరిగింది. అలాగే ఈ యొక్క దాని ఎదురుగానే ప్రారంభం మరియు ముగింపు తేదీలను కమ్యూటేషన్ రికవరీ సంబంధించి ఎండింగ్, స్టార్టింగ్ టు ఎండింగ్ అనే డేట్స్ అయితే పొందుపరచాలని గతంలోనే విజ్ఞప్తి చేశారు ప్రభుత్వం. ప్రస్తుతం ప్రభుత్వం ఈ రెండు ప్రధాన డిమాండ్లను నెరవేర్చినట్టు కనిపిస్తోంది. ఇంకా నెరవేరని డిమాండ్లు చూసుకున్నట్లయితే అయితే పెన్షనర్ల సంఘాలు కోరుతున్న కొన్ని మరికొన్ని మార్పులు ఇంకా అమలు కాలేదు. జీవిత భాగస్వామి పేరు మరియు పుట్టిన తేదీ. పెన్షనర్ జీవిత భాగస్వామి పేరు, పుట్టిన తేదీని కూడా PaySlipలో పొందుపరచాలని ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. కానీ పెన్షనర్కు పెన్షన్ వంటి విషయాలలో ఇది ఉపయోగకరంగా అయితే ఉంటుంది. ఎందుకంటే కుటుంబ పెన్షన్ తీసుకునేటప్పుడు. సో ఈ మేరకు ఇది వారి వాదన అనమాట. అయితే ఈ అంశంపై డైరెక్టరేట్ ఆఫ్ ట్రెజరీస్ ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. PaySlipలోని సంబంధిత కాలంలో ఇంకా ఖాళీగానే కనిపిస్తుంది. తొలగించబడిన అంశాలు. కొన్ని పాత అంశాలను ప్రస్తుత PaySlipలో ఫార్మేట్ నుంచి తొలగించినట్టు తెలుస్తుంది. ఫామ్ సిక్స్టీన్ ఆదాయపు పన్నుకు సంబంధించిన ఫామ్ సిక్స్టీన్ వివరాలు PaySlipలో కనిపించడం లేదు. దీనిని విడిగా జారీ చేసే అవకాశం ఉంది. నెట్ పేయబుల్ కాలం చెల్లించవలసిన నికర మొత్తం అనేది కాలంను కూడా తొలగించారు. అయితే అన్ని తగ్గింపుల తర్వాత చేతికి అందే టేక్ హోమ్ వేరే విధంగా సూచించబడి ఉండవచ్చు. పెన్షనర్లకు సూచన. ఈ మార్పుల నేపథ్యంలో పెన్షనర్స్ అందరూ తమ తాజా PaySlipలను డౌన్లోడ్ చేసుకుని అందులో వివరాలను క్షుణ్ణంగా పరిశీలించుకోవాలని అయితే సూచించడమైనది. ఏమైనా వ్యత్యాసాలు లేదా సందేహాలు ఉంటే సంబంధిత ట్రెజరీ అధికారులను సంప్రదించి నివృత్తి చేసుకోవడం మంచిది. పెన్షనర్ల PaySlipలలో చేసిన ఈ మార్పులు స్వాగతించదగినవి. ఇవి ఆర్థిక వ్యవహారాలలో పారదర్శకతను పెంచడమే కాకుండా పెన్షనర్లకు మరింత హక్కులు, ప్రయోజనాలపై మరింత అవగాహన కల్పించడానికి దోహద దోహదపడుతున్నాయి. కాబ కాగా ఇంకా నెరవేరని డిమాండ్లను కూడా ప్రభుత్వం త్వరలో పరిష్కరించ పరిష్కరిస్తుందని పెన్షనర్స్ అయితే ఆశిస్తున్నారు. ఈ మార్పులు విశ్రాంత ఉద్యోగుల సంక్షేమం పట్ల ప్రభుత్వం నిబద్ధతను సూచిస్తున్నాయని అయితే చెప్పవచ్చు.